భూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దత్తాత్రేయ మహాదేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాది వైకుంఠం నారాయణమహం భజే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంత పునః పునః. హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారితో పాటు పవన్ హనుమాన్తో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో పునఃప్రతిష్టాపన చేసినటువంటి ఆది శంకరాచార్యుల వారితో పాటు సమస్త దేవీ దేవతల చరణాలకు శిరసాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహిస్తున్న 50 మంది ఋత్వికులకు, కార్యకర్తలకు, భక్తులకు అందరికీ మా యొక్క నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు. సృష్టి లోపల ముగ్గురు దేవతలను అనుకుంటాం. ఎవరు వాళ్ళు ముగ్గురు? ఏమంటారు వాళ్ళని? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. వాళ్ళనే ఇంగ్లీష్లో ఏమంటారు? గాడ్ అంటారు. గాడ్ అంటే ఎన్ని అక్షరాలు? 2 అక్షరాలు కదా, 3 అక్షరాలు. ఏమేమి అక్షరాలు అవి? వెనక నుంచి రాస్తే ఏమవుతుంది? ఏమవుతుంది అంటే ఏమిటి? కాదు. దత్తాత్రేయుడి దగ్గర 4 ఉంటాయి. అవి వేదాలు, గుర్తుపెట్టుకోండి. అట్లా ఈ 3 అక్షరాలకి 3 నిర్వచనాలు ఉన్నాయి. జి అంటే జనరేటర్, ఓ అంటే అబ్జర్వర్, డి అంటే డెస్ట్రాయర్. జనరేటర్ అంటే సృష్టి చేసేది జనరేటర్. నన్ను అలా కొట్టదు కొంచెం వెనక తర్వాత కొట్టుకున్నాను, నాకు 5 నిమిషాలు. జి అంటే ఏమిటి? జనరేటర్ అంటే సృష్టి చేసేది. కరెంటు పోయింది, జనరేటర్ని కనుక ఆన్ చేస్తే ఏమొస్తుంది? దాంట్లోంచి రాళ్ళు వస్తాయా? ఏమొస్తుంది? పవర్, కరెంట్ వస్తుంది. కరెంటును ఉత్పత్తి చేస్తుంది ఆ యొక్క జనరేటర్. అట్లనే ఈ సృష్టి మొత్తాన్ని చేసింది ఎవరంటే బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మ. ఎవరు? బ్రహ్మ. రెండోది ఓ అంటే పాలనకర్త, పరిపాలన చేసేది ఎవరంటే విష్ణువు. సంహారం చేసేది లయ అంటే డెస్ట్రాయర్ ఇంగ్లీష్లో ఎవరు? శివుడు. ఇప్పుడు గాడ్ అంటే ఎవరు? బ్రహ్మ, విష్ణు, ముగ్గురిని కలిపితేనే భగవంతుడు. గుర్తుపెట్టుకోండి, వేరు చేయకూడదు ఎప్పుడు కూడా. వేరు చేసామంటే భగవంతుడు కాడి.
అట్లా ఈ ముగ్గురు దేవతలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వెనుక మూడు శక్తులు. అమ్మ కూర్చో అమ్మ తల్లి, నీ బొట్టు పెట్టి చెప్పాలా? ఈ ముగ్గురు దేవతలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వెనుక ముగ్గురు అమ్మలు ఉన్నారు. ఈ దేవాలయం కట్టాలంటే మామూలు మేస్త్రి కట్టలేడు, దానికి విశేషమైనటువంటి జ్ఞానం కావాలి. అదేవిధంగా మామూలు పంతులు ఈ ప్రతిష్ట కార్యక్రమం చేయలేరు, దానికి విశేషమైనటువంటి జ్ఞానం కావాలి. అట్లా ఈ సృష్టి చేయాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం ఎవరి దగ్గర ఉన్నది? ఏ అమ్మవారి దగ్గర ఉంది జ్ఞానము? హంసవాహిని జ్ఞానదాయిని అంబ విమలమతిదే. పక్కన ఇక్కడ బాసర్లు ఎవరున్నారు? సరస్వతి అమ్మవారు గనక బ్రహ్మకి జ్ఞానం ఇస్తే ఈ సృష్టి మొత్తం కరెక్ట్గా ఉంటుంది. లేకపోతే ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది. అట్లా బ్రహ్మ సృష్టికర్త అయినప్పటికీ కూడా శక్తి ఎవరి దగ్గర ఉంది ఇప్పుడు? ఎవరి దగ్గర ఉంది? సరస్వతి అమ్మవారి దగ్గర. అట్లనే విష్ణు పరిపాలన చేయాలి. మీ యొక్క గ్రామానికి నిధులు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి నిధులు? ఆకాశం నుంచి వస్తాయా? భూమి నుంచి వస్తాయా నిధులు? ఎవరు ఇస్తారు నిధులు? కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తారు. ఆ నిధులకి అధిపతి, అధిదాత్రి ఎవరు? ఎవరు? ప్రధాని కాదు. ఏ అమ్మవారు నిధులకు? లక్ష్మీ అమ్మవారి దగ్గర డబ్బులు ఉన్నాయి. ఆమె డబ్బులు ఇస్తే విష్ణు యొక్క పరిపాలన కరెక్ట్. ఎట్లయితే మీకు మోదీ, తర్వాత ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వీళ్ళు డబ్బులు ఇస్తే మీ యొక్క గ్రామము మంచిగా పరిపాలన, రోడ్లు వేసుకోవడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసుకునేటట్టుగా లక్ష్మీ అమ్మవారు డబ్బులు ఇస్తే విష్ణు యొక్క పరిపాలన కరెక్ట్గా ఉంటుంది. లేకుంటే లోటు బడ్జెటే. అంటే విష్ణుమూర్తి పరిపాలన చేసినప్పటికీ కూడా శక్తి ఎవరి దగ్గర ఉంది ఇప్పుడు? ఏ అమ్మవారి దగ్గర? లక్ష్మీ అమ్మవారు. మూడో ఆయన ఎవరు? ఎవరు? పరమేశ్వరుడు, శంకరుడు, భోలాశంకరుడు. ఆయన సంహారకర్త. పుట్టినవాడు ఏమవుతాడు? గిట్టక తప్పదు, పోవాల్సిందే. టికెట్ తీసుకొచ్చినాం, కన్ఫర్మ్ అవుతుంది ఎప్పుడో ఒకప్పుడు. అట్లా లయం చేయాలంటే శక్తి కావాలి. శక్తి ఎవరి దగ్గర ఉంది? పార్వతి దగ్గర. పార్వతి అమ్మవారి శక్తి ఇస్తే శివుడు లయం చేస్తాడు, లేకుంటే లేక కాదు. మహిషాసుర మర్దిని అంటున్నాం, లేదా దుర్గాదేవి అంటున్నాం. అమ్మ దగ్గరనే కత్తులు అవన్నీ ఉన్నాయి, శంకర్ దగ్గర ఉన్నాయా? శంకర్ దగ్గర ఏమీ లేవు. అట్లా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు దేవతలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వెనుక ముగ్గురు ఎవరున్నారు? ముగ్గురు అమ్మలు ఉన్నారు. ఎవరెవరు? సరస్వతి, లక్ష్మి, సరస్వతి.
అట్లా ఆ ముగ్గురు అమ్మల శక్తిని మనము వేరే వేరే పేర్లతో ఇక్కడ ప్రతిష్ఠించుకుంటున్నాం. ఒక అమ్మ పేరు పెద్దమ్మ, ఆ పక్కన ఆమె చెల్లెలు, ఇక్కడ గెజ్జాలమ్మ, ఇటు పక్కన అవే అమ్మవార్లే, అమ్మవారి రూపాలే మనం ఇక్కడ చేసుకుంటున్నాం. అంటే మొత్తానికి అమ్మ యొక్క శక్తిని ఎక్కువ గుర్తుపెట్టుకోండి. పెళ్లి పత్రికలు రాయిస్తారు మీరు. పెళ్లి పత్రికలు కాదు, దేవుళ్ళ పేర్లు కూడా రాసినప్పుడు ఎవరి పేరు మొదట వస్తుంది? శంకరుడు గౌరీ అంటారా, గౌరీ శంకరులు అంటారా? లక్ష్మీ నరసింహ అంటారా, నరసింహ లక్ష్మి అంటారా? మీ పెళ్లి పత్రికల్లో కానీ శుభలేఖల్లో కానీ శ్రీమతి అండ్ శ్రీ రాస్తారా, శ్రీ అండ్ శ్రీమతి అని రాస్తారా? అంటే ఇప్పుడు ఎవరు ముఖ్యంగా అమ్మనా అయ్యనా? అటువంటి ముగ్గురు అమ్మల యొక్క మూల పుట్టమ్మ ఆది పెద్దమ్మ. అట్లా అమ్మవారికి చాలా శక్తి ఉంటుంది. అయితే అమ్మవారిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్న దేవాలయం కావచ్చు, పెద్ద దేవాలయం కావచ్చు, దాంట్లో శక్తి చాలా ఉంటుంది. మొన్నటిదాకా ఆ విగ్రహాలన్నీ కూడా తీసుకురాకముందు ఎక్కడున్నాయి విగ్రహాలు? మీ ఇంట్లో ఉన్నాయా? దుకాణంలో ఉన్నాయా? పట్టణాల్లో ఉన్నాయా? ఎక్కడుంటాయి అవన్నీ విగ్రహాలు? శిల్పి దగ్గర ఉంటాయి. శిల్పి దగ్గర పోయిన వాళ్ళకి తెలుస్తుంది ఎన్ని విగ్రహాలు ఉంటాయి అక్కడ. అన్నీ బయట పడేసి ఉంటాడు ఇట్లనే. మీరు ఎట్లా కూర్చుని ఇట్లా పడేసి ఉంటాయి విగ్రహాలు. ఎండకి ఎండుతుంటాయి, వానకు నానుతుంటాయి. దాని మీద కూర్చుంటాడు, కర్ర పెట్టి సుత్తి పెట్టి కొడతాడు, ఉలిపెట్టి కొడతాడు. మీరు పోయినప్పుడు దండం పెడతారా ఎప్పుడైనా? ఎగ్జిబిషన్లో చాలా ఉంటాయి బొమ్మలు, దండం పెడతారా? కానీ ఇక్కడ తేగానే వాటికి శక్తిని నింపాం. ఎట్లా నింపాం శక్తిని అంటే చిన్న ఉదాహరణ చెప్తా మీకు. కొత్త మొబైల్ ఫోన్ ఎవరు కొనుక్కున్నారా? చేతులు ఎత్తున్నామా? అన్ని సెకండ్ హ్యాండ్ ఫోన్లేనా? కొత్త ఎవరైనా కొనుక్కున్నారా? ఉన్నాయా కొత్త ఫోన్లు? చేతులు ఎత్తండి మంచిగా. ఏం నేనేం అడగ, నాకేం వద్దు, అది మీకు మీరే పెట్టుకోండి. కానీ కొత్త మొబైల్ ఫోను షాప్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఎంత? 50,000, 1,00,000, 2 లక్షలు ఆ ఫోన్లు మాట్లాడదు పోతాయి. 1,00,000 రూపాయలు ఫోన్ పెట్టి కొనుక్కున్నారు. ఉన్నాయా 1,00,000 రూపాయల ఫోన్లు ఎవరి దగ్గరైనా? ఉంటాయి ఉంటాయి ఉంటాయి. ఏమి నీకు తెలియదు నాకు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ డబ్బా తీసిన తర్వాత ఏముంటాయి దాని లోపల? తేళ్ళు ఉంటాయా, కప్పలు ఉంటాయా? ఫోన్ ఉంటుంది. ఇంకేముంటాయి? చోటోడు పెట్టుకుని ఉంటాయి కదా చెవులు. ఏమవి? అవి లేకపోతే ఫోనే పనిచేయదు. ఇప్పుడు బ్యాటరీలు రావటం లేవు, అప్పుడు బ్యాటరీ వచ్చేది కదా, ఇప్పుడు బ్యాటరీలు లేవు, దాని లోపల బ్యాటరీ ఉంటుంది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ పచ్చ బటన్ నొక్కితే పని చేస్తుంది, అది పని చేయదు. ఏం చేయాలి దానికి అప్పుడు?
ఉండు, నాకు తెలుసు వాళ్ళకు. కొత్త ఫోన్లలో తెలిస్తే పాత ఫోన్లో తెలియవు. ఏం చేయాలి దానికి? ఛార్జింగ్ పెట్టాలి. ఛార్జింగ్ పెట్టాలి, పంతులను పిలవాలి. పిలిచారా మీరు పంతులని? అందుకని మీ ఫోన్లు పని చేయవు. ఇట్లా మాట్లాడుతుంటావు, ఇట్లా మాట్లాడుతుంటావు, ఎందుకంటే పని చేయవు. పంతులను పిలవాలి, చెప్పాలి పంతులు, పంతులు కొత్త ఫోన్ కొనుక్కున్నా ఒక కొబ్బరికాయ కొట్టడానికి వచ్చాను నేను. ఇంత కుంకుమ పసుపు వేయాలి, ఏమి పంచామృతాలు అభిషేకం చేయాలి. చేసిండ్రా మీరు ఎప్పుడైనా? అవన్నీ ఫోన్లు దండగ ఫోన్ వద్దు. అట్లా పంతుల్ని పిలవాలి, అభిషేకం చేయించాలి, మంత్రాలు చదవాలి ఛార్జింగ్ పెట్టిన తర్వాత. ఆ తర్వాత ఛార్జింగ్ అయిన తర్వాత నొక్కితే ఏమొస్తుంది? బొమ్మ వస్తుంది. తర్వాత ఏం చేయాలి దాని లోపల? అన్ని సెకండ్ హ్యాండ్ ఫోన్లే నాకు తెలిసిపోయింది ఇప్పుడైతే. ఖచ్చితంగా అన్ని సెకండ్ హ్యాండ్ ఫోన్. ఏ బజార్లో కొనుక్కొచ్చారమ్మా చెప్పండి, నేను కూడా కొనుక్కుంటా ఒకటి. ఏం పెట్టాలి దాని లోపల? సిమ్ కార్డు పెట్టాలి. సిమ్ కార్డు పెట్టిన తర్వాత నొక్కితే ఏమొస్తుంది? ఓన్లీ ఎమర్జెన్సీ కాల్స్ అని బొమ్మ వస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలి? ఖచ్చితంగా అన్ని సెకండ్ హ్యాండ్ ఫోన్లు. ఏ బజార్లో పోయారో ఏం గడవలు కొనుక్కొచ్చినారు. కస్టమర్ కేర్ సెంటర్ వాడు దాన్ని యాక్టివేట్ చేస్తారు. ఆ తర్వాత సారీ దునియా ముట్టిమే, మొత్తము ప్రపంచం మొత్తం మన చేతిలో ఉంటుంది. పాటలు వినొచ్చు, రికార్డ్ చేయొచ్చు, సినిమాలు చూడొచ్చు, అన్ని పనులే కదా. చూసారా, ఒక చిన్న యంత్రానికి ఎంత పని చేశాం? ఒక 2 గంటలు ఛార్జ్ చేసింటామా, 3 గంటలు ఛార్జ్ చేసింటాం. కానీ ఆ విగ్రహాలు శిల్పి దగ్గర తీసుకొచ్చిన తర్వాత నిన్నంతా ఛార్జింగ్. నిన్న ఏంటో పెట్టారు విగ్రహాల్ని? నీళ్లు పోసినారు కదా, వాళ్ళు ఊరికే కూర్చున్నారు నిన్న, భజన చేస్తున్నారు నిన్న. పెట్టినప్పుడు మంత్రాలు బాగా మంత్రాల ద్వారా ఛార్జింగ్ అయింది. నిన్న మొత్తం ఈరోజు పొద్దున చేసింటారు, ఇప్పుడు చేశారు అంటే ఎన్ని గంటలు ఛార్జింగ్ అయిన విగ్రహాలకి? రేపు పొద్దున్న అక్కడ సుముహూర్తానికి సిమ్ కార్డ్, అదే యంత్రము ఆ లోపల గర్తా లోపల పెడతారు. దాని మీద విగ్రహాలు కూర్చోబెడతారు. ఆ కళ్ళకి చూశారు, అమ్మవారి కళ్ళకి మైనం పెట్టారు, బట్టలు కట్టి చూశారా మీరు? అది తర్వాత నేత్రోన్మేళన చేస్తారు, ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు, అదే యాక్టివేషన్. ఆ తర్వాత పైన శిఖరం పెడతాం, అదే టవర్. ఇంత పని అన్నిటికీ ఆ యంత్రాలకు కూడా ఛార్జింగే. తర్వాత విగ్రహాలకి ఛార్జింగ్. ఇంత ఛార్జింగ్ చేస్తే మీది 2 గంటలు ఛార్జ్ చేస్తే మొత్తం రోజు మొత్తం పనిచేస్తుంది. అట్లా ఇన్ని గంటలు ఛార్జ్ చేస్తే ఎంత పని, ఎంత శక్తి రావాలి దాని లోపల. అట్లా ఆ విగ్రహాలకి ఛార్జ్ చేసిన తర్వాత ఆ యొక్క శక్తి మొత్తం మీ గ్రామం కాదు, చుట్టుపక్కల గ్రామాలు కాదు, చుట్టుపక్కల మండలాలు కాదు, చుట్టుపక్కల జిల్లాలకు కూడా ఆ యొక్క తరంగాలు ప్రసరిస్తాయి. అయితే దేవాలయం అంటే అడుక్కునే కేంద్రం కాదు. ఏటీఎం సెంటర్ పోతారు మీరు, ఉన్నాయా మీ ఊళ్ళో ఏటీఎం సెంటర్లు? లేవా? పెట్టుకోండి కొత్త కోటి, దానికి పెట్టండి పెద్దమ్మ ఏటీఎం సెంటర్ అని.
ఏటీఎం సెంటర్లో పోయిన వాళ్ళకి తెలుస్తుంది. ఏం చేస్తారు? కార్డు పెడతారు. కార్డు పెట్టి ఏం చేస్తారు? డబ్బను కొట్టాలి కదా, డబ్బను కొట్టాలి, డబ్బులు వస్తాయా? దాని మీద ఎన్ని డబ్బులు కావాలో నొక్కాలి, తర్వాత మన పిన్ కోడ్ నొక్కాలి, అప్పుడు డబ్బులు ఎన్ని నన్ను వస్తాయి. అట్లా ఏటీఎం సెంటర్ కాదు గుడి అంటే గుర్తుపెట్టుకోండి. ఏ గుడి అయినా సరే చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, మనం లోపల ఉన్నటువంటి చెడుని తీసేస్తుంది. ఏం మిగులుతుంది అప్పుడు? చెడు పోతే అంతే దేవాలయం అంటే చేసేది. గురువు ఎవరైతే ఉన్నారో ఉకారస్య అంధకారస్తు రుకారస్య తన్నిరోధ. గురువు ఏం చేస్తాడంటే మనతో పాటు రాడు. ఎట్లాగైతే చౌరస్తా మీద పోలీసు వాళ్ళు ఉంటాడు, మనం ఊరికి పోవాలి, దారి మర్చిపోయినాం, పోలీసు వాళ్ళు అడిగితే మనతో పాటు ఊరికి వస్తాడా? ఏం చేస్తాడు? ఇట్లా పో అట్లా పో అని చెప్తాడు. అట్లనే గురువు ఏం చేస్తారు? మనకు దారి చూపిస్తారు, ఎట్లా పోవాలి, ఏం చేయాలి, ఎట్లా నడుచుకోవాలని. అట్లనే దేవాలయానికి వచ్చినప్పుడు ఆ దేవీ దేవతలు మనకి మంచి ఆలోచనలు కల్పిస్తారు, మనలో ఉన్నటువంటి చెడుని తీసేస్తారు. ఇక మిగిలింది అంటే మనకి మంచిది. అందుకనే రోజు గుడికి రావాలి. ఏం చేయాలి గుడికి వచ్చి అంటే, అందరి దగ్గర గడియారాలు ఉంటాయి, ఇంట్లో ఉంటాయి కదా గడియారాలు. అదేం చేస్తుంది? అది శబ్దం చేస్తుంది కదా, శబ్దం. ఆ శబ్దము మనం ఇంట్లో పని చేస్తున్నప్పుడు ఏమైనా వినపడుతుందా మనకేమన్నా? ఎప్పుడు వినపడుతుంది? ఎప్పుడు వినపడుతుంది శబ్దం? దాన్ని రాత్రి పడుకున్నప్పుడు టక్ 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 అంటుంది. అట్లా చేతి గడియారం ఎప్పుడు వినపడుతుంది మనకి? నిశ్శబ్దంగా ఉన్నప్పుడు. అట్లనే ఆ అమ్మవార్లు కావచ్చు, అయ్యవారు కావచ్చు, ఏ దేవి దేవత అయినా సరే మనం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఆ గుడి దగ్గర పోయి ఆ అమ్మవారిలోంచి ఆ స్వామివారి నుంచి మనకి కొన్ని కొన్ని సూచనలు వస్తుంటాయి. ఎట్లా అంటే మీరు పేపర్లో చూసి ఉండొచ్చు, టీవీలో చూసి ఉండొచ్చు, లేదా మీ మొబైల్లో చూసి ఉండొచ్చు, ఎవరైనా చెప్పిండొచ్చు మీకు, ఫలానా ఆయన అక్కడ పోయి ఆ దేవాలయానికి పోయిండంట, ఆయనకి రాత్రి భగవంతుడు కల్లో వచ్చి చెప్పాడంట, నేను ఫలానా పుట్టలో ఉన్నాను, ఫలానా బావిలో ఉన్నాను, ఫలానా భూమిలో ఉన్నాను, తీసి ఏం చేయమన్నారు? పడేయమన్నాడా? ప్రతిష్ఠ చేయమని చెప్పినట్టు విన్నాం కదా, మనం చూసాం కదా. అట్లానే ఎక్కడొచ్చింది ఆయనకి ఆ సూచన? ఎప్పుడైతే క్షేత్రానికి పోయి పడుకున్నప్పుడు రాత్రి వచ్చి ఉంటుంది. అట్లా ప్రతి ఒక్క దేవాలయంలో ఆ శక్తి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎట్లాగైనా మీ మొబైల్ ఉంది, ఇక్కడ బిఎస్ఎన్ఎల్ టవర్ లేకపోతే మీ ఫోన్ పనిచేస్తుందా? బిఎస్ఎన్ఎల్ ఫోను? అట్లనే మనము దాన్ని ట్యూన్ అయ్యేటట్టుగా ప్రశాంతంగా ఉన్నప్పుడు అమ్మవారి నుంచి కానీ స్వామివారి నుంచి కొన్ని కొన్ని సూచనలు వస్తుంటాయి. దాన్ని మనం మెల్లగా గమనించి దాని దిశగా నడిస్తే తప్పకుండా మన జీవితం ధన్యమవుతుంది. అంటే దేవాలయం అంటే వ్యక్తి వికాస కేంద్రము. మనసులో మనిషిలో మనుషులుగా బతికి మానవుడిగా బతికి జన్మించి ఎట్లా మనిషిలాగా బ్రతకాలి, ఎట్లా దైవత్వాన్ని సాధన చేయాలి, దానికోసం దేవాలయంలో మనకి మంచి మంచి సూచనలు వస్తుంటాయి. ఇట్లా నడుచుకోని ఆయన, ఈ జీవితం ధన్యం. అందరం కోరుకుంటాం ముక్తి కావాలని కోరుకుంటాం. ముక్తి అంటే ఏమిటి? మోక్షం అంటే ఏమిటి? మళ్ళీ జన్మ లేకుండా ఉండే స్థితి కావాలి. కుక్క జన్మ కావాలన్నా, పిల్లి జన్మ కావాలన్నా, ఏ జన్మ కావాలి తర్వాత మనకి? మానవుడి జన్మ తర్వాత దీనికన్నా ఉత్తమమైన జన్మ కావాలా వద్దా? ఎవరు అంటున్నాం వాళ్ళని? సాధువులు అంటున్నాం, సంతులు అంటున్నాం, మహాత్ములు అంటున్నాం. ఇట్లా మెల్లమెల్లగా మానవ జన్మతోటి మెల్లమెల్లగా పైకి పోతూ పోతూ చివరికి ఏమొస్తుంది మనకి? మోక్షం. అంటే జన్మ లేని స్థితి వస్తుంది. దానికి మానవ జన్మ ఎత్తామంటే ఒక జన్మ పుణ్యం కాదు ఇది. ఇప్పటికీ మనకి 83,99,999 జన్మలు అయిపోయినాయి. ఆ జన్మల్లో మనం మంచి కార్యాలు చేశాం కాబట్టి మనకి ఈ జన్మలో మనకి మానవ జన్మ, మానవుడిగా హిందువుగా భారతదేశంలో జన్మ లభించింది. దీన్ని మరి ఉత్తమంగా చేసుకుని మాట్లాడుతున్నారు ఎందుకమ్మా అక్కడ? దీని తర్వాత జన్మ దీనికంటే ఉత్తమంగా ఉండాలంటే ఈ జన్మలో మనము మూడింటిని మనం ఆదర్శంగా పెట్టుకోవాలి. ఏమిటవి? చెట్లు పండ్లను ఇస్తున్నాయి. ఒక పండు అయినా తింటున్నది ఆ చెట్టు? చూశారా? రాత్రి కూడా పోయి చూడండి, తింటుందేమో చెట్టు, తింటుందా ఒక పండైనా? రాయి పెట్టి కొడితే ఏమిస్తుంది? పండు ఇస్తున్నది. ఆవులున్నాయి, ఒక్క చుక్క పాలే తాగుతున్నాయి ఆవు. ఆ లేగ దూడకు కూడా మనం మొత్తం ఇయ్యకుండా మొత్తం లాగి తాగినా కానీ పిండుకున్నా కానీ అన్నది ఏమన్నా, నాకు గడ్డి పెట్టు, నాకు కుడితి పెట్టు, నాకు నీళ్లు పెట్టు, నాకు దోమలు కుడుతున్నాయి, మచ్చదానికి అట్లా అడిగినా ఏమన్నా? ఎంత ఉపకారం చూడండి. చెట్లు అంతే, మన కోసమే అన్నీ ఇస్తున్నాయి, ఒక్కటి ఏం తీసుకోవటం లేదు. నదులు ప్రవహిస్తున్నాయి, ఒక్క చుక్క నీళ్ళు తాగుతున్నాయి నదులు చూడండి పోయి. అట్లా తాగితే గోదావరి ఎక్కడ పుడుతున్నది? నాసిక్ త్రయంబకేశ్వర్ పైన. అక్కడి నుంచి ప్రవహించి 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 వేల కిలోమీటర్లు చివరికి సముద్రంలో కలుస్తున్నది గోదావరి తర్వాత. ఆ పుట్టినప్పుడే గోదావరి పుట్టిన నీళ్లు తాగడం మొదలు పెడితే మన దాకా నీళ్ళు వస్తాయా? చూశారా ఎంత ఉపకారం చేస్తున్నాయి. అట్లనే ఎట్లాగైతే నదులు, గోమాత, చెట్లు ఉపకారం చేస్తున్నాయో సమాజానికి, మనం కూడా మన శరీరంతో ఈ సమాజంలో ఉన్న సమస్త జీవరాశులకి మంచి చేయడమే మన యొక్క లక్ష్యం కావాలి. అప్పుడే దాన్నే పుణ్యకార్యాలు అంటారు. అవే మనతో పాటు వస్తాయి. ఎన్ని డబ్బులున్నా ఎన్ని ఆస్తులున్నా ఏవి మనతో పాటు వస్తాయా? ఏవి రావు. అందుకని దేవాలయంకి వచ్చినప్పుడు మనం ఏం కోరుకోవాలంటే, అమ్మవారిని, అమ్మ నాకు మంచి బుద్ధిని ఇయ్యి, నేను వేరే వాళ్ళకి సహాయపడే బుద్ధిని నాకు ఇవ్వమని చెప్పి మనం కోరుకున్నట్టయితే ఖచ్చితంగా అమ్మవారు ఇస్తుంది. అట్లా చేస్తాం. దాని ద్వారా మన క్రమక్రమంగా మన యొక్క జీవితం సార్థకమవుతుంది. ఇట్లా నడుచుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామివారు, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవితో పాటు పెద్దమ్మ తల్లి, గిరిజాలమ్మ తల్లితో పాటు సమస్త దేవీ దేవతలు మీ అందరికీ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యాలతో పాటు మంచి జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్న వానికి విరామాన్ని ఇస్తాను. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం తత్సత్. పెద్దమ్మ మాతాకి. అందరికీ ప్రసాదం ఇస్తా, చప్పట్లు కొట్టద్దు. రేపు వస్తారు రాజకీయాలు వాళ్ళకు కొట్టాలి. చప్పట్లు ఎవరు కొట్టాలి?